పూజకు కూర్చుంటే ఈగలు ఈగలు ముసిరే అనుకుంటే పూజ సాగుతుందా, జపం సాగుతుందా? మాటి మాటికి వాడు తోలుకోవడంతోనే అయిపోతుంది. ఇక్కడ వీడికి తోలుకోవడం లేదు కూడా, అలా వచ్చి కప్పేస్తుంటాయి. కనుక ఈగలని ఈగల్ని తీసేయమని ఆయన్ని అడగలట. కనుక ఈ మాట ఛాతేహాయ నమః అనేది గొప్ప విషయం. అలాగే చిన్న సంశయాయ నమః అంటే సంశయములు ఛేదించువాడు. ఇది చాలా విశేషమైన మాట. సంశయము లేనివాడు, రెండును. సంశయాలు లేనివాడే సంశయాలు ఛేదిస్తాడు. అందుకని మనం ప్రశ్నిస్తే ఆయనకు కూడా తలగొక్కున్నాడు అనుకోండి, ఇక్కడ సమాధానం ఎక్కడొస్తుంది? కనుక ఆయన అసంశయ సంశయచ్ఛిన్ అని మనకి గురు లక్షణాలు చెప్తారు. ఆయనకు సంశయం లేదు, ఇతరుల సంశయాలు పోగొడతాడు. కానీ చేతేహ చిన్న సంశయ, రెండు గొప్ప మాటలండి ఇక్కడ. కోరికలను ఖండించేవాడు, సంశయాలు లేకుండా చేసేవాడు, గొప్ప మాట ఇక్కడ. కానీ సంశయ విరహిత చిత్తమునందు గోచరించేవాడు కూడా అన్నారు ఇక్కడ. సంశయం లేకపోతేనే సాధన, తెలుసుకోండి. సాధనలో సంశయం ఉన్నంత కాలం సాధన పురోగతి ఇది ఉండదు. ఇది బాగా గ్రహించవలసిన అంశం. మనం ఒకవైపు మంత్రం చేసుకుంటూ ఈ మంత్రాలన్నీ చాలా కింద స్థాయి కదా, వేదాంత జ్ఞానం గొప్పది కనుక అంటే దీని మీద నీకు నమ్మకం లేదు, సంశయంతోనే వెళ్తున్నాం. సంశయంతో అడుగు వేస్తేనే కాలు జారిపోతుంది, సంశయంతో సాధన కడవరకు ఎక్కడ వెళుతుంది? అందుకే సాధనకు ఒక్కటే చెక్ చేసుకోవాలి, ఇది శాస్త్రసమ్మతం అవునా కాదా అని. శాస్త్రసమ్మతం అయితే మాత్రం దానికి స్టికాన్ అయిపోవాలి. మళ్ళీ సంశయం వచ్చింది మహాప్రమాదం. కానీ సంశయం లేని సాధన రావడం కూడా పూర్వజన్మ సుకృతం ఉండాలి. ఇక్కడ ఈశ్వర అనుగ్రహం ఉండాలి. సంశయం లేని సాధన ఉంటే క్షణకాలంలో ముక్తి కూడా లభిస్తుంది. ఎందుకు ఎంత సాధన చేసినా ముక్తి లేదు అంటే రెండిటి వల్లే, ఈహ సంశయం, ఈ రెండిటి వల్ల. అంటే ఈశ్వరుడే కావాలని లేదు కనుక ఈహలు వచ్చాయి. ఈశ్వరుడే కావాలంటే ఈహలు ఎక్కడుంటాయండి? ఈహలు అంటే తెలిసింది కదా, కోరికలు. అప్పుడు మర్చిపోయారా? కోరికలు మర్చిపోయారా అని నేను అడగలేదు, ఈహ అంటే కోరికలు మర్చిపోయారా అంటున్నాను. కానీ ఎవడు కోరికలు మర్చిపోడు, అవి ముసురుతూనే ఉంటాయి. ఇక్కడ ఎవరో అడిగారు, ఎవరిని ఇంకా అన్నీ విడిచిపెట్టి వెళ్ళిపోవాలనుకుంటే వేదాంత విషయం చెప్పండి అంటే మంచిదేనండి అంటే, ఆ సమయంలో మా మనవలు పిల్లలు అందరూ వచ్చేటట్టు చేయండి అని కూడా ప్రార్థన చేశారంటే వాళ్ళు ఎప్పుడు ధరిస్తారండి? కానీ ఈహలు వెళ్ళడం అంత సామాన్యం కాదు ఇక్కడ. కానీ ఈహ సంశయం ఈ రెండు మనకి భగవద్ అనుభూతి నుంచి దూరం చేస్తాయి. ఎన్ని కబుర్లు ఆడండి, ఈ రెండు తొలగించుకునే ప్రయత్నం చేయాలి. నీ ప్రయత్నం నువ్వు చేస్తే ఈశ్వరుడు సహకారం ఉంటుంది. నువ్వు అసలు ఏ ప్రయత్నము చేయకుండా ఆయన చూసుకుంటాడులే అంటే ఆయన ఏం చేస్తాడు? అందుకే మనం అనేక మార్లు చెప్పాం, చెయ్యి ఎత్తేవాడికే చెయ్యూత అని. చెయ్యూతనిస్తాడు, నువ్వు చెయ్యి ఎత్తకపోతే ఎలాగా? ఆయన ఇంకా చెయ్యి చేసినా వెనక పెట్టేసుకుంటావు, చెయ్యి ఇంకా ప్రమాదం ఇక్కడ. కనుక మన వైపు ప్రయత్నం చేయాలండి. ఈగని నిగ్రహించుకునే పని చేయి, నిర్మూలించే పని లేకపోయినా. సంశయం వచ్చిన ప్రతిసారి దులుపుకో, సాధన మీద దృఢ విశ్వాసం కలిగి ఉండు, దాని పేరే శ్రద్ధ. అదంత తేలిగ్గా దొరకదు కనుక దేవత అన్నారు దాన్ని ఇక్కడ.
చిన్న విషయం కాదు. అందుకే చిన్న సంశయ అనే మాట చాలా గొప్ప మాట చెప్తూ సంశయ విరహిత చిత్తము కలవాడు అని ఒక అర్థం చెప్పారు ఇక్కడ. అంటే సంశయ విరహిత చిత్తం, ఇవి భగవల్ లక్షణము. నువ్వు సాధనతో తన లక్షణాలు తెచ్చుకోవాలి. అది ఈహా విరహితము, సంశయ విరహితము అయినటువంటి చిత్తం. దాని ద్వారా తెలియబడుతున్న తత్వం ఎవరు? ఆ తత్వం గురించి చెప్పడానికి వేదములు పుట్టాయి. వేదం పుట్టింది సర్వే వేదాహ యత్పదమామనంతి. సర్వవేదములు ఏ పరమపదాన్ని చెప్పడానికి వచ్చాయి. కానీ వేదములు అంటే వేదములన్నీ ఛందస్సులో చెప్తాయి. ఈ ఛందస్సులన్నీ ఆయన గురించే చెప్పడానికి వచ్చాయి. ఎక్కడి నుంచో రాలేదు, ఆయన నుంచో వచ్చాయి. అంటే ఒక దీపం నుంచి వచ్చిన వెలుగు దీపం చుట్టూ ఉన్నట్లుగా భగవాన్ నుంచి వచ్చిన వేదములనే వెలుగు ఆయన చుట్టూ ఉంది ఇక్కడ. వెలుగు ద్వారానే దీపాన్ని పోల్చుకోగలవు, వేదం ద్వారానే పరమాత్మ తెలుసుకోగలవు. కనుక వేదం అంతా ఎవరి స్వరూపం? ఆయన స్వరూపం. వేదములంటే ఛందస్సులేగా. అందుకే తర్వాత నామం ఛందోమయాయ నమః. ఛందస్వరూపుడు, ఛందములంతా ఆయన స్వరూపములే. ఛన్నగామినే నమః. ఇది చాలా గొప్ప మరొక రహస్యం అండి, గుహ లాంటిది. ఛన్నగామినే అంటే రహస్యముగా గమనము చేయువాడు అని అర్థం. ఇక్కడ రహస్య గమనం అంటే పరమాత్మది కనబడుతున్నాడా? శరీరమంతా శిరస్సు నుంచి పాదాల వరకు నడుస్తున్నాడు ఆయన. నడకంటే మామూలు నడక కాదండి, కాంతి గమనం. సామాన్యం కాంతి గమనం అంటే కాంతి అడుగులు వేసుకుంటూ పెడదు, వ్యాపించిపోతుంది. అది గమనం, కాంతి యొక్క గమనం. ఎలాగంటే తిరియగుర్ధ్వమధశాయి రస్మయస్తస్య సంతత సంతాపయతి సందేహం ఆపాద తలమస్తక. హృదయంలో ఎక్కడో ఉన్నాడని చెప్పారు కానీ శరీరం అంతా ఆయనే నడుస్తున్నాడు. చైతన్యం, చైతన్యం పనే నడక, చేతనత్వం ఇచ్చేదే చైతన్యం. అలా జగత్తంతా చేతనత్వం ఇస్తున్నవాడు కనబడుతున్నాడా? ఆయన లేకపోతే ఏదీ నడవదు, కానీ ఆయన నడక మనకు కనబడదు. కనుక ఛన్నగామినే నమః అని మాట ఇది. మన లోపల శ్వాస కదులుతోంది, కదులుతోందా లేదని అడిగితే ఒకసారి చెక్ చేసుకుంటారా? రహస్యంగా కదులుతుందా లేదా అంటే ప్రాణరూపంలో మనలో కదిలేవాడుని కూడా ఇది అర్థం చెప్పుకోవాలి. ఛన్నగామి ప్రాణ అన్నారు ఇక్కడ. లోపల ప్రాణరూపుడే కదులుతున్నాడు. ఈశాన ప్రాణద ప్రాణ, లోపల ప్రాణితి చేష్టాంకరోతి ప్రాణ. ప్రాణశబ్దానికి అర్థం చేష్ట కలిగి వచ్చింది. చేష్ట అంటే కదలిక. నీ శరీరంలో కదలిక కలిగిస్తున్నది ప్రాణం. అది లోపల కదులుతుంది. నీ మానా నువ్వు కూర్చున్నా, నీ మానా నువ్వు పడుకున్నా అసలు ఆగకుండా నడిచేవాడు వాడే. వాడు నడక ఉచ్ఛ్వాస నిశ్వాస నిశ్వాస ఉచ్ఛ్వాస అటు తిరుగుతూనే ఉన్నాడు ప్రాణరూపుడైన పరమేశ్వరుడు. అందుకే ఛన్నగామిని నమః, రహస్యమైన గమనము కలవాడు. గొప్ప మాట ఇది ఇక్కడ. అలాగే ఛన్న పాసాయ నమః అంటే పాసముల చేత ఛన్నమయ్యేవాడు, కప్పబడినవాడు అర్థం తీసుకుంటే, పాసములంటే ఇందాక చెప్పిన త్రైగుణ్యం, త్రైగుణ్యములైనటువంటి మాయా ఇత్యాదులన్నీ పాసములే. అంతేకాదు చిన్న పాసాయ నమః దీనికి పాఠాంతరం, పాసములు ఛేదించువాడు. చవిచ్ఛదాయ నమః, ఇది చాలా గొప్ప మాట అండి. చవిచ్ఛదాయ, సూర్యభగవాన్ని చూస్తే చాలు, ఎందుకంటే ఏ దేవతైనా సూర్యస్వరూపంగా ఉపాసించడం ఉంది కదా, ఆయనే స్కందుడని నిన్ననో మొన్ననో చెప్పుకున్నాం. అంటే చవిచ్ఛద, చవి అంటే వెలుగు, కాంతి, ఛద అంటే ఆవరించినది అని అర్థం ఇక్కడ. అంటే కాంతి రూప ఆవరణ కలిగిన వాడు.
సూర్యుడున్నాడు, ఆయన చుట్టూ వెలుగు వచ్చింది. ఆ వెలుగు ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన నుంచి వచ్చిన వెలుగు ఆయన చుట్టూ ఉన్నది. కనుక వెలుగనే ఆవరణంలోంచి ఆయన దగ్గరికి వెళ్తున్నాను ఇక్కడ. దీనిని హిరణ్మయ పాత్రతో కప్పబడిన నువ్వు అంటే ఈశావాస్యోపనిషత్తు చెప్తుంది ఇక్కడ. హిరణ్మయేన పాత్రేణ సత్యస్య పిహిత అన్నాడు ఇక్కడ. సత్యము ముఖము బంగారు పాత్రలో కప్పబడిందయ్యా, ఆ పాత్ర మూత తీ నిన్ను చూస్తానన్నాడు. ఇది ఇది చాలా విశేషమైన అర్థాన్ని ఎన్ని వ్యాఖ్యానాలు ఇచ్చారు దీనికి శాస్త్రవేత్తలంతా ఇంత కదండి. చవిచ్ఛదాయ నమః అంటే ఇది అర్థం. హిరణ్మయైన పాత్రేన అండ్ హిరణ్మయ పాత్ర అంటే బంగారు పాత్ర. బంగారు పాత్ర అంటే ఆదిత్య మండలంలో పరమాత్మ ఉన్నాడు. ఆ ఆదిత్య మండలంలో పరమాత్మను తెలియకుండా చేస్తున్నది ఏమిటి? ఆయన నుంచి వచ్చిన వెలుగే. ఆ వెలుగునే మనం చూస్తూ లోపల ఉన్న వాడిని చూడలేకపోతున్నాం. కనుక మనం తీసే శక్తి లేదు దానికి. అదే నువ్వే కాస్త తెలిగించి నిన్ను చూపించవయ్యా అని అడిగాడు ఇక్కడ. అదే హిరణ్మయ పాత్ర అంటే నీకు హితముగా రమ్యముగా కనబడినది హిరణ్యం, ఛాందస భాషలో హిరణ్యమైంది ఇక్కడ నాడు. కానీ సృష్టిలో ప్రతి వస్తువు మనకి హితంగా రమ్యంగా కనబడుతుంది, అవునా లేదా? హితమైన రమ్యమైనటువంటి ప్రాపంచిక విషయముల ఆకర్షణలో పడి వాటికి ఆంతర్యంలో ఉన్న పరమాత్మను గ్రహించలేకపోతున్నాం. అదే బంగారు పాత్ర మూత తీయవయ్యా అంటే అది అర్థమైంది ఇక్కడ. ఇది తాత్వికంగా మరొక అర్థం. ఇంకొకటి యోగపరంగా సూర్యుణ్ణి మండలంగా చూడడం కాకుండా అంతర్గతమైన పురుషుణ్ణి ఉపాసించు అని అర్థాన్ని కూడా చూపించారు. అంతేకాదు హితము రమ్యం అంటే ఈ శరీరమే, కానీ దీని చేత పిహితం కప్పబడి ఉన్నది ఆత్మతత్వం. కానీ దీన్నే మూతనే చూసి మురిపు మురిసిపోతున్నావు, మూత మూతి తీయవయ్యా, లోపల ఉన్నవాడిని చూడు. ఆ తీయడంలో ఆయన అనుగ్రహం కావాలి కనుక ఆయన్నే ప్రార్థన చేశారు అంటూ ఈశావాస్యోపనిషత్తుల మంత్రానికి భాష్యం ఉంది. అది తెలుసుకుంటే పైగా ఇవన్నీ హితంగా రమ్యంగా కనబడడానికి కారణం ఎవరు? ఇప్పుడు అది పట్టుకో. ప్రపంచంలో ఇవన్నీ అందంగా ఆనందంగా కనబడుతున్నాయి కనుకనే కదా భగవంతుని కూడా మర్చిపోయి వాటి వెంట పరుగుడుతున్నాం. అలా కనబడడానికి కారణం ఏమిటి? ఇది ఆలోచించమన్నారండి.